T R nine TV కార్యాలయంలో ganesh నవరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు పూజా కార్యక్రమాలను చేపడుతున్నారు. మూడవ రోజును పురస్కరించుకొని ఈ రోజు పూజా కార్యక్రమాలు వైభవంగా జరిగాయి.
బేటా గాడి మే బయట రా రా దొరా ఓ లంబోదరా, జరా ఎలుక పైనెక్కి ఊరేగరా. అరచేతి లడ్డు తెచ్చామురా, అరగించగరా రా ఓ విఘ్నేశ్వరా.
ఓం దేవతా పాలలాంఛన ఘంటానాదం కృత్వా ఓం శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాంత్రయో సంస్మరణార్థ సర్వతో జయమంగళం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆచమ్య ప్రాణాయమ్య. ఒకసారి చేతులు వదిలేసి మూడు సార్లు వేసుకో. ఉండా అటు నుంచి పట్టుకో. మూడు సార్లు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఓం తాశనే నమః, కృష్ణదామోదరాయ నమః. చేయి తుడుచుకో. వాసన చూసి నీళ్ళు వేసుకోవాలి. ఓం శివ శివోద్దేశంత బుధవిచాచార సర్వే దేవముబారకాయ తేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః. ప్రాణాయామం చేసుకుని ముక్కు పట్టుకొని ఓం భూః ఓం భువః ఓం శివః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్య వితరుడేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో. హస్తం వక్షాల్య రెండు చేతులు వాసన కుసుమాక్షతాన్ గృహీత్వా మమ మమ ఉపాగ్ని ద్వారా శ్రీ మహాగణదేవతాం దిశ శ్రీ మహాగణదేవతా ప్రీత్యర్థం ఓం శుభశమయం బోరాగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతావరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే కృష్ణాకావేర్యోర్మధ్యదేశే శ్రీశైల మహాక్షేత్రే శ్రీశైల మహాక్షేత్రస్య వాయువ్య ప్రదేశే తెలంగాణ రాష్ట్రే శ్రీ మహాగణపతి సన్నిధో అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన శాలిమానశకే ప్రభవాదిశ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ కృతినామ సంవత్సరే ఉత్తరాయణే భాద్రపదమాసే భౌమ్యవాసరే శుభనక్షత్రే ఏవం గుణవిశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పల్లల గోత్రోద్భవస్య
పల్లవ గోత్రం మల్లికార్జున మల్లికార్జున అంబిక రితిక ప్రవళిక
మల్లికార్జునాదేశ్య అంబికానామధేయస్య రితికానామధేయస్య ప్రవళికానామధేయస్య సహ కుటుంబస్య సపుత్రకస్యాం సపౌత్రికస్యాం సభ్రాతృకస్యాం సబాంధవస్యాం సపరివారస్య చ అనండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సహ పరివారాణం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మమ ఉద్యోగ వ్యాపార వ్యవహార వ్యవసాయ దినదిన ప్రాప్త్యర్థం జన్మ నక్షత్ర నామ నక్షత్ర వశాత్తు శ్రీ మహాగణపతి స్వామి దేవత పూజ అనంచ వయం కరిష్యే.
మమ అస్మాకం సహ కుటుంబానాం సహ పరివార క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థ శ్రీ మమ ఉద్యోగ వ్యాపార వ్యవహార వ్యవసాయ దినదిన ప్రాప్త్యర్థం జన్మ నక్షత్ర నామ నక్షత్ర వశాత్తు శ్రీ మహాగణపతి స్వామి దేవత పూజ అనంచ వయం కరిష్యే.
ఈ సంకల్పం కరోమి. కింది కలశం సదం కలశేన కలశారాధనం కరిష్యే. ఈ చెంబు చేయి
కొట్టు.
గంధము కుంకుమ. ఓం సదం నీళ్ళు వస్తుంది. ఓం తదాదౌ ఏతత్ కర్మ నిర్విఘ్నేన సమాప్తి ద్వారా ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కర్తుం స్థలశుద్ధ్యర్థం ద్రవ్యశుద్ధ్యర్థం ఆత్మశుద్ధ్యర్థం కలశ పూజాం కరిష్యే. కలశం గంధపుష్పాక్షతైరభ్యర్చ కలశస్య ఉపరి హస్తం నిధాయ. కొంచెం అంత పసుపు కుంకుమ చెంబులు. ఓం హరిద్రాభి సంయుక్త సర్వాభరణభూషిత సర్వాలంకారముత్యాహి దేవత్వం ప్రతిగృహ్యతాం. పువ్వు వేసి దాని మీద చేతులు ఇట్లా ఎల్లంకలి పువ్వు, ఇట్లా ఈ పువ్వు ఎల్లంకలి చేయి. ఓంకార్ లిఖిత్వా ఓమా కలశే సదావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తేరగ్నే సువర్ధతే అతిత్రేసో మరోచనో అన్నప్రాయసేమో ఆయ కలశే రుద్రాది దేవతా వాక్య అష్టవిధోపచారై సంపూజ్య తేనోదకేన పూజాద్రవ్యాణి దేవం ఆత్మానంచ సంప్రోక్ష సర్వాణాం సంప్రోక్ష. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం భూః మహాగణపతిమావాహయామి. ఓం భువః మహాగణపతిమావాహయామి. ఓం స్వః మహాగణపతిమావాహయామి. ఓం స్వః మహాగణపతిమావాహయామి. ఓం భూర్భువస్వః నీళ్ళు ప్రోక్షణ చేసి నమస్కారం చేసుకో. సశక్తి సాంగ సాయుధ సవరణ సపరివార శ్రీ మహాగణాధీశ్వరాత్ర గచ్చ. ఇక్కడ ప్రోక్షణ చేయి మంచిగా. స్థాపయామి పూజయామి. సన్నితో భవ షణ్ముఖో భవ వకుంఠితో భవ వరదో భవ ఇతి సంవక్త ప్రదక్ష శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. పసుపు కుంకుమ నమస్కారం చేసుకో. ఓం హరిద్రాభి సంయుక్త సర్వాభరణభూషిత సర్వాలంకారనిత్యా హి దేవత్వం ప్రతిగృహ్యతాం. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యా కామసంభవ కుంకుమేనార్చితే దివ్యమతశ్శాంతిం ప్రయశ్చ మే. ఆయనే తే ప్రాయణే ధూర్వానంతరుష్విణీః దాశ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. పుష్పమాలే సమర్పయామి. పుష్పోదకేనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పుష్పమాలే సమర్పయామి. పుష్పోదకేనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పైనెక్కి ఊరేగరా, అరచేతి లడ్డు తెచ్చామురా, ఆరగించగరా ఓ విఘ్నేశ్వరా. అభయమునీయరా ఆది దేవుడా, శంకర తనయుడా చిన్ని గణేశ. పార్వతి పుత్రుడా పావన రూపుడా, గంగాదేవి గారాల బాలుడా. కుడుములు ఉండ్రాళ్ళు నిత్య నైవేద్యాలు, కుడుములు ఉండ్రాళ్ళు నిత్య నైవేద్యాలు. విశ్వం సత్యం ఉన్నావు నిత్యం.
ఓం మనసు ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ దివ్య ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం చక్రసోపేతం నానావస్థంనితం దధిక్షీరసోపేతం నైవేద్యం ప్రతిగృహ్యతాం. పైన గణపతికి నీళ్ళు ప్రోక్షణ చేసి పసుపు కుంకుమ నమస్కారం చేస్తాం. ఒక్క నిమిషం. ఓం ఓం భూర్సస్య దేవతాభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి త్వం సాక్షాత్ ఆత్మాసి నిత్యం. నమస్కారం చేసుకో. అక్కడ ఐదు సార్లు నమస్కారం చేసుకో. ఓం భూః మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. సన్నితో భవ షణ్ముఖో భవ. పూజ నీరు ప్రోక్షణ. ఓం ఆపోష్టాం యోస్థాన పూర్వేరాత్రాం విహేరణాయ చక్షసే యో పశ్యతమోరస్య పాదే తేనః ఉషతీరివ మాతరః తస్మారంగమావో యశక్షాయ జన్మత ఆపో జనయత చ నః. అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. ఓం హరిద్రాభి సంయుక్త సర్వాభరణభూషిత సర్వాలంకారముద్యాహి దేవత్వం ప్రతిగృహ్యతాం. కుంకుమం కాంచనం దివ్య కామిన్య కామసంభవ కుంకుమేనాచితే దివ్యమృత శాంతిం ప్రయశ్చ మే. ఆయనే తే ప్రాహినే దుర్వారోంతు పుష్పిణీః నిరాశ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. పుష్పమాలే సమర్పయామి. పుష్పోదకేనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పైనెక్కి ఊరేగరా, అరచేతి లడ్డు తెచ్చామురా, ఆరగించగరా ఓ విఘ్నేశ్వరా. అభయమునీయరా ఆది దేవుడా, శంకర తనయుడా చిన్ని గణేశ. పార్వతి పుత్రుడా పావన రూపుడా గంగాదేవి.
అత అత గణేశాష్టోత్తరశతనామావలిః మెల్లగా నిదానం చేసుకో. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం కృత్తివాసన్యే నమః. ఓం జ్ఞానదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సూర్యదక్షాయ నమః. ఓం సురాభిదే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహామాన్యాయ నమః. ఓం రోజాత్మికాయ నమః. ఓం పురాణాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరణ్యే నమః. ఓం పుణ్యకృతే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామిన్యే నమః. ఓం చామికారప్రభావాయ నమః. ఓం సర్వస్మాయ నమః. ఓం సర్వపాస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం సర్వవంద్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబాలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. మహావీరాయ నమః. ఓం మంత్రిణ్యే నమః. ఓం మంగళదాయిన్యే నమః. ఓం ప్రమథచార్యే నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం ధృతిమతే నమః. ఓం మతిమతే నమః. ఓం కామిన్యే నమః. ఓం కపిత్తప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణ్యే నమః.
ఓం బ్రహ్మరూపిణ్యే నమః. ఓం బ్రహ్మవిద్యతే నమః. ఓం బ్రహ్మవంతాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీతాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యధాయిన్యే నమః. ఓం గోజాయిన్యే నమః. ఓం సిద్ధసేవితాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విఘ్న యంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాజ్యే నమః. ఓం సర్వజయ నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శ్రీమతే నమః. ఓం శృంగారిణ్యే నమః. ఓం శ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శ్రీగకారిణ్యే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం శివవందనాయ నమః. ఓం బలోదాతాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భవగమ్యాయ నమః. ఓం భవోత్మజాయ నమః. ఓం మహతే నమః. ఓం మంగళదాయిన్యే నమః. ఓం మహేశాయ నమః. ఓం మహితాయ నమః. ఓం సత్యధర్మిణ్యే నమః. ఓం సదాధారాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సత్యపరక్రమాయ నమః. ఓం శుభాజ్ఞాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం శ్యామదాయిన్యే నమః. ఓం శుభవిగ్రహాయ నమః. ఓం పంచాపాదాకినాశిన్యే నమః. ఓం పార్వతీప్రియనందనాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం విభుదారణ్యపదాయ నమః. ఓం వీరవగ్రహాయ నమః. ఓం కుమారగురవంద్యాయ నమః. ఓం పురాసురజాయిన్యే నమః. ఓం వల్లభాయ నమః. ఓం పరాంకారాయ నమః. ఓం సుధాకలశాస్తాయ నమః. ఓం సుధారకళాధారాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం ప్రసదశిన్యే నమః. ఓం ప్రదశిన్యాయ నమః. ఓం పురాతనాయ నమః. ఓం వరసిద్ధివినాయకాయ నమః. నానావిధపత్రపుష్పాణి బిల్వదళాని సమర్పయామి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రిత్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. యోపాం పుష్పం వేద యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్మాన్ భవతి. చంద్రమా పాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పుష్మాన్ భవతి. పుష్పై పూజయామి. నానావిధ పత్ర పుష్పాణి బిల్వదళాని సమర్పయామి. పుష్పోదకేనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తస్యాస్య దేవతాభ్యో నమో నమః.
పైనెక్కి ఊరేగరా, అరచేతి లడ్డు తెచ్చామురా, ఆరగించగరా ఓ విఘ్నేశ్వరా. అభయమునీయరా ఆది దేవుడా, శంకర తనయుడా చిన్ని గణేశ. పార్వతి పుత్రుడా పావన రూపుడా, గంగాదేవి గారాల బాలుడా. కుడుములు ఉండ్రాళ్ళు నిత్య నైవేద్యాలు, కుడుములు ఉండ్రాళ్ళు నిత్య నైవేద్యాలు, విశ్వం సత్యం.
ఓం ఆచమనీయం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. శివాసస్య దేవతాభ్యో నమో నమః. పాదవిశేషం
ఇక్కడ పెట్టు.
కింద
ఇటు పెట్టు, అటు ఒకటి ఇటు ఒకటి.
కొబ్బరికాయ ఇట్లా అనగలవా? ఇట్లా అనవా? ఇట్లా అనగలవా? ఇట్లా అనవా? ఇట్లా పట్టేసి నీళ్ళతో ప్రోక్షణ చేసి స్వామివారి నైవేద్యం చేసి ఓం నైవేద్యం చక్రసోపేతం నానావస్తమన్వితం దధిక్షీరసోపేతం నైవేద్యం ప్రతిగృహ్యతాం.
ఇట్లా.
శ్రీ నైవేద్యానామనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తోపాదప్రక్షాళ్యానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పూగీఫలైశ్చ కర్పూరై నాగవల్లే దళైర్తం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. తాంబూల జలపానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అను వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
తాంబూల జలపానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
చెప్పండి.
సార్ రమ్మంటారా?
సార్.
ఉన్నాడా సార్?
రమ్మను.
ఓం హిరణ్య బిల్వదళాని సమర్పయామి. మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. జై బోలో విఘ్నేశ్వర భగవానికి జై. అక్షంత చేతిలో పట్టుకో. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని దక్షిణే దక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కాలేన భవేన రక్ష రక్షో గణనాయక. తవ పాదారవిందయో సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. నమస్కరోమి. విశ్వస్య దేవతాభ్యో నమో నమః. యస్య స్మృత్యా చ నామోక్త్యా యస్య స్మృత్యా నామోక్త్యా పూజా క్రియాదిషు నూన్యం సంపూర్ణతామ్యాది సత్యో వందే గణాధిప. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణనాయక యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానవాహనాది యథాశక్తి షోడశోప భగవాన్ సర్వాత్మక శ్రీ గంగా సమేత శ్రీ గంగా పార్సమేత శ్రీ మల్లికార్జున స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదో భవంతు. ఏతత్ఫలం శ్రీ విఘ్నేశ్వరార్పణమస్తు. అక్షంతలు.
పైనెక్కి ఊరేగరా, అరచేతి లడ్డు తెచ్చామురా, ఆరగించగరా ఓ విఘ్నేశ్వరా. అభయమునీయరా ఆది దేవుడా, శంకర తనయుడా చిన్ని గణేశ. పార్వతి పుత్రుడా పావన రూపుడా, గంగాదేవి గారాల బాలుడా. కుడుములు ఉండ్రాళ్ళు నిత్య నైవేద్యాలు, కుడుములు ఉండ్రాళ్ళు నిత్య నైవేద్యాలు. విశ్వం సత్యం ఉన్నావు నిత్యం, ఈ సృష్టి ధర్మం బ్రతికుంది సాక్ష్యం. విశ్వం సత్యం ఉన్నావు నిత్యం, ఈ సృష్టి ధర్మం బ్రతికుంది సాక్ష్యం. తీరు పూల దండ గణపయ్య మెడ నిండా, రారా దొరా ఓ లంబో.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.